మండలం సిద్ధాంతం వశిష్ట గోదావరి తీరాన వెలసిన శ్రీ కేదారేశ్వర స్వామి వారి ఆలయ దృశ్యం. కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం కింద భక్తులందరూ చూస్తారు. అందులోనూ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఈ శివాలయాల్లో భక్తుల తాకిడి ఏ విధంగా ఉంటుందో చెప్పనవసరం లేదు. అందులోనూ ముఖ్యంగా కేదారేశ్వర స్వామి ఈ పవిత్రమైనటువంటి వశిష్ట గోదావరి తీరాన కేదారేశ్వర స్వామి వారి ఆలయంలో ఉదయం అంటే తెల్లవారుజామున పౌర్ణమి రోజు తెల్లవారుజామున 2 గంటల నుంచే భక్తులు వేలాది మంది వచ్చి గోదావరి స్నానాలు ఆచరించిన తర్వాత దీపాలు వెలిగిస్తున్నారు. చూడండి ఈ వీడియో పూర్తిగాను. అసలు ఇసుక వేస్తే రాలంత జనం అంటాం కదండి, నిజంగా చూడండి ఎలా ఉన్నారో. గుడి చుట్టూ కూడా, గుడి చుట్టూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ దీపాలను వెలిగించి తమ భక్తిని చాటుకుంటున్నారు వారు. తెల్లవారుజాము 2 గంటల నుంచే ఈ భక్తులు, నేను తీస్తున్న ఈ వీడియో 3 గంటల ప్రాంతంలో తెల్లవారుజామున పౌర్ణమి రోజు 3 గంటల ప్రాంతంలో తెల్లవారుజామున తీసిన వీడియో అండి ఇది. చూడండి ఎంతమంది భక్తులు, అసలు గుడిలో అసలు ఖాళీ లేదు. అంటే మీరు చూస్తున్నది ఇది రమా సత్యనారాయణ స్వామి గుడి, అవతల మీకు కనిపించేది కేదారేశ్వర స్వామి వారి ఆలయం. మొత్తం అంతా ఆ గుడి ప్రాంగణం అంతా భక్తులే తెల్లవారుజామున. చూడండి ఎంత భక్తులు, ఎవరో అసలు నుంచుంటాకు కూడా ఖాళీ లేనంత భక్తులు. ఆ గుడి ప్రాంగణంలో ఎక్కడ కొంచెం జాగా దొరికితే అక్కడే దీపాలు వెలిగించేసేసి పూజలు నిర్వహిస్తున్నారు. చూడండి ఎంత తులసి కోట్లకు కూడా ప్రతి వాళ్ళకి కూడా తులసి కోట్లకు వెళ్ళి పూజలు చేయాలనుకుంటే వెళ్ళడానికి కూడా అక్కడ అవకాశం లేదండి. అంత దేవస్థానం వారు, పోలీస్ శాఖ వారు కూడా చాలా వారి యొక్క ఏర్పాట్లు చేశారు. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు దేవస్థానం పోలీసు వారు కూడా దగ్గరుండి లైన్ క్యూని వాళ్ళు దగ్గరుండి చేశారు. ట్రాఫిక్ కూడా అక్కడ లాగుగాడే మొత్తం ట్రాఫిక్ని ఆపేసి ఈ మోటార్ సైకిల్ ఆటోల్ని లోపల రాకుండా ఆటో వాళ్ళని ఈ పోలీసు వాళ్ళు రావడం లేదు. కొంత భక్తులకి ఇబ్బంది లేకుండా కలిగింది. చాలా బాగా జరిగిందండి.
ఇక అక్కడ వశిష్ఠ గోదావరిలో కేదార్ ఘాట్ అంటే పుష్కర ఘాట్ అండి ఇది. ఈ పుష్కర ఘాటులో తెల్లవారుజామున 2 గంటల నుంచే భక్తులు స్నానాలు చేయడం, అక్కడ దీపాలు వదలడం చాలా రద్దీగా. అయితే కొద్దిగా నిన్న 2 రోజుల కంటే ఈ పౌర్ణమి రోజు కొద్దిగా గోదావరి ఒక అడుగు పెరిగింది. అయినప్పటికీ కూడా భక్తులు ఆ మెట్ల మీద నుంచే స్నానాలు చేసి దీపాలు వదిలారు. చెప్పాలంటే ఇక్కడ 2 రేవులు ఉంటాయండి. ఈ 2 రేవుల్లో కూడా ఈ రెండు కూడా పుష్కర రేవులే, కేదార్ఘాట్లు అంటారు. మొత్తానికి ఇది కూడా ఫుల్ మొత్తం భక్తులతో నిండిపోయిందండి. నిండిపోయి అక్కడికక్కడే ఆ మెట్ల మీద పూజ చేయడం, అలా దీపాలు అట్టి బందుల మీద ఉన్నటువంటి దీపాలు పెట్టుకుని దీపాలు వదలడం అన్నీ కూడా అక్కడికక్కడే చేసేసి స్నానాలు చేసేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఏది అయినప్పటికీ కూడా ఈ ఇదండి మా కార్తీక పౌర్ణమి స్పెషల్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.